గౌరీదేవి పాట ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి మావిల్లా తోరణమల్లి శ్రావణ మంగళ దౌరొచ్చే ఓయమ్మో ఓ ఇలవేల్పై నీవే రావే మాయమ్మా ఇలవేల్పై నీవే రావే మాయమ్మా ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరు మల్ల మాలలు అల్లి తోరణ మళ్ళీ పొద్దు పొద్దున్నే లేచి శుద్ధిగా స్నానము చేసి తీరొక్క పూలను తెచ్చి నీ పూజలు చేసేదమమ్మ అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి పండ్లు పరమాన్నంబు నైవేద్యం పెట్టెదమ్మ నీ నోములు నోచదమమ్మా ఆ చల్లంగా చూడాలమ్మ మాయమ్మా చల్లంగా చూడాలమ్మ మాయమ్మ ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరు మల్లెల మాలలు అల్లి మావిళ్ళ మళ్ళీ పచ్చని చీర పసుపు పారాన్ని పెట్టి పచ్చనైన గాజులు వేసి ఒడి బియ్యం పోసెదమమ్మ నీ రూపం మదిలో నిరపి నిరతమ్ము నిన్నే తలచి నీవే మా తల్లివి అంటూ నీ సేవలు చేసెదమమ్మ సిరి సంపదలీయగరావా గౌరమ్మ ఆ చల్లంగా చూడాలమ్మా మాయమ్మా చల్లంగా చూడాలమ్మా మాయమ్మా ముచ్చాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్ల మాలలు అల్లి మావిళ్ళ మళ్ళీ శ్రావణ మంగళ గౌరొచ్చే ఓయమ్మో ఇలవేల్పై నీ వేరావే మాయమ్మా ఇలవేల్పై నీ వేరావే మాయమ్మా ముచ్చాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి మా మావిళ్ళ తోరణ మల్లి